Bhadradri Kothagudem జిల్లాలో యువతి దారుణ హత్య స్థానికంగా కలకలం రేపుతోంది. జూలూరుపాడు మండలం మాచినేనిపేట తండాలో ప్రేమించిన యువతిని ప్రియుడు హత్య చేశాడు. యువతి డెడ్ బాడీని ముక్కలుగా చేసి గోనె సంచిలో పాతిపెట్టిన ఘటన ఆలస్యంగా వెలుగులోకొచ్చింది. సింగరేణిలో ఉద్యోగం ఇప్పిస్తామంటూ కొద్ది రోజుల కిందట ఓ ఫ్యామిలీల దగ్గర నిందితుడు వీరభద్రం తన ప్రియురాలు స్వాతితో కలిసి పదహారు లక్షలు తీసుకున్నారు. ఉద్యోగం రాక అప్పుగా తెచ్చిన నగదుకు వడ్డీలు పెరగడంతో డబ్బులిచ్చిన దంపతులు సూసైడ్ చేసుకున్నారు. బాధిత కుటుంబానికి పదహారు లక్షలు తిరిగి ఇస్తామని స్వాతి హామీ ఇచ్చినట్లు స్థానికులు చెప్పారు. వీరభద్రం డబ్బులు ఇవ్వడంతో ఇద్దరి మధ్య గొడవ జరిగినట్లు స్థానికులన్నారు. స్వాతిపై పగ పెంచుకున్న వీరభద్రం కిడ్నాప్ చేసి దారుణంగా హతమార్చాడు. డెడ్ బాడీని వెలికి తీసిన పోలీసులు పోస్టుమార్టం కోసం చర్యలు చేపట్టారు. నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో యువతి దారుణ హత్య స్థానికంగా కలకలం రేపుతోంది. జూలూరుపాడు మండలం మాచినేనిపేట తండాలో ప్రేమించిన యువతిని ప్రియుడు హత్య చేశాడు. యువతి డెడ్ బాడీని ముక్కలుగా చేసి గోనె సంచిలో పాతిపెట్టిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సింగరేణిలో ఉద్యోగం ఇప్పిస్తామంటూ కొద్ది రోజుల కిందట ఓ ఫ్యామిలీ దగ్గర నిందితుడు వీరభద్రం తన ప్రియురాలు స్వాతితో కలిసి పదహారు లక్షలు తీసుకున్నారు. ఉద్యోగం రాక అప్పుగా తెచ్చిన నగదుకు వడ్డీలు పెరగడంతో డబ్బులిచ్చిన దంపతులు సూసైడ్ చేసుకున్నారు. బాధిత కుటుంబానికి పదహారు లక్షలు తిరిగి ఇస్తామని స్వాతి హామీ ఇచ్చినట్లు స్థానికులు చెప్పారు. వీరభద్రం డబ్బులు ఇవ్వడంతో ఇద్దరి మధ్య గొడవ జరిగినట్లు స్థానికులన్నారు. స్వాతిపై పగ పెంచుకున్న వీరభద్రం కిడ్నాప్ చేసి దారుణంగా హతమార్చాడు. డెడ్ బాడీని వెలికితీసిన పోలీసులు పోస్టుమార్టం కోసం చర్యలు చేపట్టారు. నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.